రంగంలోకి లిక్కర్ సిండికేట్లు, లాటరీ తగిలిన వారి నుంచి షాపులు సొంతం చేసుకునేందుకు బేరసారాలు. ఒక్కో వైన్స్ రూపాయలు 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఆఫర్. ఆల్రెడీ వైన్స్లు ఉన్నోళ్ళు ఉంటారు, వాళ్ళకి రాలే, లక్కీ లాటరీలో వాళ్ళకి రాలే. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ దందల ఆరి తేరి మునిగి ఉన్నోళ్ళు ఎట్లా ఏం చేయాలో, ఎట్లా చేస్తే ఎట్లా సంపాదన వస్తుందని వాళ్ళకి తెలుసు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించుర్రి. ఏంది, 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఆఫర్ 2 సంవత్సరాలకు. అంటే వీళ్ళే ఇప్పుడు ఒక షాప్ తీసుకుంటే వాళ్ళ గుడ్ will కింద 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఇస్తున్నారంటే 2 సంవత్సరాల వ్యవధికి, 2-3 సంవత్సరాల వ్యవధికి కోటి రూపాయల వరకు ఇస్తున్నారంటే వీళ్ళు 3 సంవత్సరాలలో ఎంత సంపాదించాలి, ఎంత సంపాదిస్తారు, ఆ ఆలోచన ఉంటే ఇంత ఆఫర్ ప్రకటిస్తారు. అంటే ఎంత ఆదాయం ఉన్నది అనేది అర్థం చేసుకోరు. అంటే కళ్ళు మూసుకొని నడిచే దందా ఏదైనా ఉన్నది అంటే అది లిక్కర్ దందానే. కళ్ళు మూసుకొని నువ్వు ఏడబెట్టు, ఏ సందుల గొంతుల మొత్తం మూసిలో పెట్టు, డ్రైనేజ్ ఉండని ముందలంగా ఇట్లా ఏరులై పారని ఆ బిజినెస్ వ్యాపారం నడుస్తూనే ఉంటుంది అది. కాబట్టి అర్థం చేసుకోరు. ఎందుకంటే కొంతమంది బిజినెస్ చేయాలి, ఏ బిజినెస్ చేయాలి, ఏ బిజినెస్ చేయాలి, పైసలుండి కూడా సైలెంట్గా ఉన్నోళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఇటువంటి దాంట్లో వేసి కూర్చుంటే ఆ వచ్చిన వాళ్ళు ఇట్లా లాభాలు పొందొచ్చు. ఏంది అది? కాకపోతే ఏంటంటే ఈ వీళ్ళు సిండికేట్ ఏర్పాటు అయ్యి ఏం చేస్తారంటే అన్నీగా ఒకటే రేట్లు, డిస్కౌంట్లు ఇవ్వకుండా. అంటే కొన్ని కొన్ని కంపెనీలు ఆఫర్లు ఇస్తున్నాయి, మరి కొంతమంది డిస్కౌంట్లు ఇస్తున్నారట, ఇంకొంతమంది ఏమో ఇయర్ ఆఫర్లు ఇయ్యరు. సిండికేట్ ఉన్న దగ్గర ఎక్కడ కూడా తగ్గారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎట్లా సంపాదిస్తారు అంటే, ఇప్పుడు వాటర్ గ్లాసులు ఉంటాయి, వాళ్ళకి ఏదో ఆటానో రూపాయినో పడుతుంది. వీళ్ళు ఏం చేస్తారు, రెండో మూడో పెడతారు. ఎందుకంటే పక్కనే కాబట్టి కంపల్సరీ వాళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి. వాటర్ బాటిల్ ఉంటుంది, దాని మీద ఓ 5-10 రూపాయలు. మిక్చర్లు, బోటీలు, తలకాయలు, ఆమ్లెట్లు, చికెన్ ఫ్రైలు, చేపల ఫ్రైలు ఇవన్నీ పెడతారు. నాకు తెలిసి ఒక సమాచారం ప్రకారము పర్ డే 30,000 రూపాయలు వైన్స్ వాళ్ళకి ఇస్తారట, ఇవన్నీ మెయింటైన్ చేసేటోళ్ళు. పర్ డే 30,000 అంటే ఏ రేంజ్లో నడుస్తాయి అనేది ఆలోచన చేసుకోరు. అదొక లాభమా? పర్ డే 30,000 అయ్యే వస్తున్నాయంటే నీకు ఇంకా లిక్కర్ మీద వచ్చే పర్సంటేజ్ ఆ 20% 22% అది పర్సంటేజ్, అది లాభమే. ప్లస్ ఇది ఇవన్నీ ఓంగా సరే లైసెన్స్ ఫీజు కట్టుతారు, కట్టిన కాడి కట్టంగా అంటే ఎంత లాభం వస్తుంది అనేది లెక్కేసుకోరు. పర్ డే ఒక షాప్ 30,000, ఒకళ్ళు 20,000 వేసుకో పర్ డేకే. ఏది జస్ట్ ఆ చిల్లర చిల్లర బయట నడిచే దాని మీదనే. అంటే వైన్స్ లాభం కాకుండా అంటే ఏ రకంగా సంపాదిస్తారో అర్థం చేసుకోరు. ఇంకా గ్రామాలల్లో విలేజ్లలో ఉన్న ఏం చేస్తారంటే బెల్ట్ షాపుల వాళ్ళకి ఏం చేస్తారు, ఈ వైన్స్ వాళ్ళు ఎంఆర్పి కంటే ఎక్కువకి ఇస్తారు. ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ చేసి అమ్ముతారు వాళ్ళకు. ఎందుకంటే మీరు బెల్ట్ షాపులు నడుపుతున్నారు, మీకు లాభం వస్తున్నది, అమ్ముకోర్రి, కానీ మరి మాకు కూడా కావాలి కదా. లేదంటే ఎక్సైజ్ వాళ్ళని మళ్ళీ విలేజ్లకు పంపిస్తారు, బెల్ట్ షాపుల మీద దాడి చేస్తారు, నీకేం లైసెన్స్ ఉందని అమ్ముతున్నావు అని చెప్పేస్తారు, మనం పట్టుకపోతారు, కేసులు అయితే. ఇది ఒక రకమైన దందా. ఫస్ట్ది ఏంటంటే అది డిస్టిక్లలో నడుస్తుంది, సిటీలలో నడుస్తుంది. ఈ బెల్ట్ షాపులు అనేది ఊర్లలో నడుస్తాయి. అంటే ఎంత లాభాలు ఉంటే ఇంత ఇంత గుడ్ will ఇస్తారు వీళ్ళు, అర్థం చేసుకోర్రి. మళ్ళీ సారి కాకపోతే మళ్ళీ సారికైనా పైసలు ఉంటే ఫస్ట్ లాటరీలలో వేసి కూర్చోవాలి. ఇగో 10 మందో ఏమో వేయాలి, ఇక వస్తే వచ్చినైపోతే తలిగితే జాక్పాట్. ఆలోచన చేసుకోరు. అంటే ఏ రకంగా దందాలు నడుస్తున్నాయి. ఇంట్లో ఇంకొక దందా ఉంటుంది, ఈ కల్తీ మద్యం దందా కూడా ఉంటుంది, మర్చిపోతున్నా. ఈ కల్తీ మద్యం ఈ వైన్ షాపులు ఉన్న వాళ్ళకు తాగడానికి సావు ఉండదు. ఇక చాలా వీడియోలలో చూసినాం, ఈ బాటిల్లు తీస్తున్నారు, దాంట్లో ఏదో పుల్ల పెడుతున్నారు, వాటర్ పోస్తున్నారు, మళ్ళీ ఇట్లా కొట్టేస్తున్నారు. ఆ మిగిలిన మంది ఏం చేస్తారు, బార్లలో ఉన్న ఫుల్ బాటిల్ తెప్పించుకోవాలి, అండ్లలో నింపాలి, మళ్ళీ సీల్ చేయాలి, కొట్టాలి, ఇచ్చేసేయాలి. అదొక లాభం. ఇక్కడ ఇంట్లో ఎక్కడ చూసినా లాభమే, ఇంట్లో నష్టం అనేది ఏది ఉండదు. ఫుల్గా బర్ఫూర్ తాగొచ్చు వైన్ షాపును, రోజు ఫ్రీగా తాగొచ్చు, రోజు ఫ్రీగా తాగొచ్చు, ఫ్రీగా తినొచ్చు, పైసలకు పైసలు, ఎంజాయ్కి ఎంజాయ్ అన్నీ ఉంటాయి. ఇక కమిషన్లు కూడా ఇచ్చేది ఉంటుంది. కొన్ని కొన్ని మందికి కొన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఆ వ్యవస్థలను కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఆ వైన్స్ కాడ డిబ్బీలు ఎవడన్నా తాగి లొల్లి పెట్టుకున్నాడు అనుకో, పోలీసు వాళ్ళకే ఫోన్ చేయాల్సింది, మళ్ళీ వాళ్ళని మేనేజ్ చేయాలి, మళ్ళీ ఎక్సైజ్ వాళ్ళని మేనేజ్ చేయాలి. ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి, అవన్నీ ఈజీగా నడిచిపోతాయి. ఒకసారి అందులోకి దిగినామంటే ఆటోమేటిక్గా అవి వాళ్ళే అలవాటు చేస్తారు, అవన్నీ అలవాటు అయిపోతుంది అట్లా.